నమస్తే అండి, welcome to our channel. మనం ఈ వీడియోలో చెరుకు ఎలా నాటుకుందామో చూద్దాము. ఇక్కడ చెరుకు పెద్ద పెద్ద తోటలా నాటుకుంటారు. నేను మాత్రం ఇక్కడ నాకు ఉంది కదా పక్కల ప్లేసు, ఇక్కడ నాటుకుందామని అనుకున్నా. ఇది చెరుకు మా బాబు వాళ్ళ ఫ్రెండ్ తెచ్చిచ్చిండు. మేము తోట పెట్టడం తెలుసు కదా ఆయనకు. ఫస్ట్ ఈ అరటి చెట్లు కూడా తెచ్చిచ్చిండు, ఒక 4 తెచ్చిచ్చిండు. ఇవి ఇక్కడ పెట్టినాము, ఇక్కడ 2 బతకలేదు, ఇక్కడ 2 మంచిగా అయినవి. ఈ చెరుకు కూడా ఇక్కడనే పెడతా. మళ్ళీ పైన తొట్టిలో మంచిగా అవుతుందో కాదో అక్కడ కూడా ఒకటి నాటుకుందాము. ఒకటి ఇక్కడ పెట్టుకుందాము, ఒకటి తొట్టిలో నాటుకుందాము. ఫస్ట్ అయితే ఇక్కడ పెడతా, చూపిస్తా. బాగా మట్టి ఇట్లా తవ్వుకుందాము. నేను కూడా ఫస్ట్ టైం పెడుతున్నా చెరుకు. ఈ చెరుకు తెచ్చిచ్చిన బాబు వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళందరూ కూడా వ్యవసాయం చేస్తారు. వాళ్ళ దగ్గరనే తెచ్చుకుంటాం మేము ఎరువు కావాలంటే. ఈరోజు పొద్దున్నే వచ్చి చెరుకు తెచ్చిచ్చి పోయిండు మాకు. ఇంకొంచెం గుంత పెద్దగా తీసుకుందాము. ఇంత పెద్దగా గుంతలాగా చేసుకున్నాం కదా. కింద కూడా మట్టి కొంచెం లూజ్గానే ఉన్నది, చేసుకున్నా ఇట్లా. నేను అన్ని చెట్లు వేసుకునే పద్ధతిలోనే వేసుకుంటున్నా. ఇది కూడా ఇక పండ్ల తొక్కలు ఫస్ట్ వేస్తా. అరటి పండ్ల తొక్కలు కొన్నే ఉన్నాయి. ఇది కొంచెం ఘనజీవామృతం కలిపిన, కొంచెం పశువుల ఎరువు ఇట్లా అడుగుకి వేసుకుందాం. కొంచెం బలం బాగుంటుంది కదా ఇట్లా వేస్తే. ఇది చెరుకు ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఇంకొకటి ఉంటే తీసిన పైన పెట్టుకుందామని. అవి కూడా ఇగో ఇవి ఇట్లా, ఇవి పైన పెట్టుకుంటా, ఇది మాత్రం కింద పెట్టుకుంటా. ఇది కొంచెం కనిపించేటట్లు పెట్టుకొని మొత్తం మట్టి మంచిగా కప్పేసుకుందాము. దీనికి నీళ్ళు ఎక్కువ అవసరం కాబట్టి కొంచెం గుంతలా ఇట్లా చేసుకుందాం, నీళ్ళు నిలిచేటట్లు. ఈ అరటి చెట్లకు కూడా చేసుకోవాలి, చేసుకోలేదు నేను, ఇప్పుడు చేస్తా వీటికి కూడా. అన్ని చెట్ల కన్నా ఈ చెరుకుకు అరటి చెట్టుకు నీళ్ళు ఎక్కువ అవసరం ఉంటుంది. ఇంత ఇక నాటుకోవడము, నీళ్ళు పోసుకుందాము. మనం మంచి పోషకాలు ఇచ్చినాం కాబట్టి మంచిగా అవుతుంది. అయినాక మళ్ళీ చూపిస్తా. ఈ అరటి చెట్లకు కూడా కొంచెం ఇట్లా సైడ్లో చేసుకుందాం, చేయలేదు నేను. వీటికి కూడా నీళ్ళు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఒక్కరోజు చేయకుంటే చెట్లు వాడబడతాయి. ఫస్టే చేసేది ఉండి ఇంతవరకు పెద్దగా అవుతుండే కానీ నేను చేయలేదు.
ఇట్లా చేసుకున్నామంటే రోజు ఇంట్లో తెచ్చి నీళ్ళు పోసుకోవచ్చు మనము. ఇట్లా ఇంకో చెట్టుకు కూడా ఇట్లా చేసుకుందాము. దీన్ని కూడా చేయలేదు కదా, చేసి నీళ్ళు పోసుకుందాము. రెండు అరటి చెట్లు మధ్యలో చెరుకు. ఇదంతా వేరే తోట వేసుకుంటా నేను. ఇది ఒకటి పైన నాటుకుందాము, ఎట్లా వస్తుందో చూద్దాం. ఇది కూడా తొట్టిలో కూడా పైకి పోదాం పండి. ఇంకా కింద తోటలో నాటుకున్నాం కదా చెరుకు. ఇంకా రెండు ఉన్నాయి, ఒకటి చిన్నది ఒకటి పెద్దది. మనం ఈ బకెట్ కూడా సరిపోతుంది. ఈ బకెట్లో కూడా మంచిగా మట్టి ఎరువు అన్నీ కలుపుకున్నా, పశువుల ఎరువు, కిచెన్ వేస్ట్ అన్నీ ఫస్ట్ నాటుకున్నదే, ఫస్ట్ కలుపుకున్న మట్టి. ఇందులోనే మనం ఇప్పుడు చెరుకు కూడా నాటుకుందాం. చూద్దాం బకెట్లో ఎట్లా వస్తుందో. ఫస్ట్ టైం కదా నాటుకునేది. ఇంకొకటి కూడా పక్కకు పెట్టేసుకుందాం. ఇట్లా ఇట్లా గట్టిగా నొక్కేసుకోవాలి. అన్ని చెట్లు పెట్టుకున్నట్లే పెట్టుకుంటున్నాను నేను ఈ చెట్లు. చెరుకు కూడా నాకు మంచిగా అనిపిస్తుంది. చెరుకు నాటుతుంటే కూడా, కింద నాటుతుంటే మంచిగా అనిపించింది. ఆ అరటి చెట్ల మధ్యలో చెరుకు నాటిన మళ్ళీ ఈడ పైన పెట్టుకుంటున్నా, పెట్టేటప్పుడే ఇంత సంతోషం అవుతుందంటే పెద్దగా అయినాక ఎంత మంచిగా అనిపిస్తుంది నాకు. గట్టిగా నొక్కేసుకున్నాం కదా, మంచిగా నీళ్ళు పోసుకున్నాం. ఇట్లా అన్ని చెట్లలా కాదు, దీనికి నీళ్ళు ఎక్కువ అవసరం ఉంటుంది. ఇప్పుడు రోజుకు 2 సార్లు ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఎండాకాలం వస్తుంది కదా, 2 సార్లు 3 సార్లు 4 సార్లు అయినా ఇచ్చుకోవచ్చు. మనకు ఆకులు బట్టి తెలిసిపోతుంది. దీనికి నీళ్ళు ఎక్కువ అవసరం ఉంటుంది, నీళ్ళు ఎక్కువ ఇచ్చుకోవాలి. ఎంత నీళ్ళు ఎక్కువ ఇస్తే అంత మంచిగా ఉంటుంది. కొంచెం అప్పుడప్పుడు ఎరువులు కూడా ఇస్తుండాలి మనం, ఘనజీవామృతము అట్లాంటివి, కిచెన్ వేస్ట్ కానీ ఇస్తుంటే అది మనం ఎంత పోషకాలు ఇస్తే మనకు అంత మంచిగా వస్తుంది. నీళ్ళు కూడా బాగా ఇస్తుండాలి. అన్ని చెట్ల కంటే మామూలుగా ఒకసారి 2 సార్లు అట్లా వస్తే సరిపోతుంది. దీనికి మాత్రం అట్లా కాదు, నీళ్ళు చాలా అవసరం ఉంటుంది. మనకు అప్పుడే తెలిసిపోతుంది కొన్ని నీళ్ళు తక్కువైనాయి అంటే. చూడండి పొద్దున్నే తీసుకొచ్చిండు, ఈ టైం వరకే ఎట్లా అయింది చూడండి, వాడిపోయింది. దీనికి నీళ్ళు ఎక్కువ అవసరం ఉంటుంది, నీళ్ళు ఎక్కువ ఇచ్చుకోవాలి.
ఇంతేనండి. ఇంతకుముందు నేను ఆకుకూరలు మాత్రమే పెంచుకునేదాన్ని, కొన్ని కూరగాయలు పెంచుకునేదాన్ని. ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినాక నేను పందిరేసుకున్నా, తీగ జాతి మొక్కలు పెంచుకుంటున్నా, అన్ని మంచి మంచి చెట్లు పెంచుకుంటున్నా. కింద కూడా మంచిగా కూరగాయ మొక్కలు అవన్నీ. ఇప్పుడు పండ్ల మొక్కలు కూడా పెంచుకుంటున్నా. నేను అరటి చెట్లు, చెరుకు పెంచుకుంటూ పెట్టిన ఈరోజు మా బాబు వాళ్ళ ఫ్రెండు శివ తెచ్చిచ్చిండు ఇవి. శివ, నీకు కూడా thanks తెచ్చిచ్చినందుకు. ఈ చెట్లన్నీ పెట్టుకున్నందుకు నాకు కూడా చాలా మంచిగా అనిపిస్తుంది, చాలా సంతోషంగా అనిపిస్తుంది. మీరు కూడా పెట్టుకోండి ఇట్లా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.